చేసింది? నాయుడే చేసినాడు. నాయుడుతోనే డెవలప్మెంట్ అయింది. అందరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండే కదా, ఇప్పుడు ఆయన టీడీలు ఉండే, ఆయనకి తెలుస్తుంది ఎలా అని చెప్పి. ఇప్పుడు ఆయన గెలిస్తే, నాయుడు గెలిస్తేనే ఇది ఆంధ్రప్రదేశ్ బతుకుతుంది, లేదంటే మొత్తం అమ్మి మొదటి సర్నాథం అయిపోతుంది. అక్కడ డెవలప్మెంట్ ఏం లేదు. ఆయన తెలివి ఉండొచ్చు, కానీ తెలివి ఉంటే చేయలేదు కదా. ఏం చేయాలి, ఏం చేస్తాడు చెప్పండి? మేము కుప్పంలో ఉన్నాము.
అదే పథకాలు అవన్నీ ఇచ్చారు కదండి.
కుప్పం
పథకాలు
పథకాలు ఏమున్నాయి? పథకాలు ఎవరు చెప్తారు? పథకాలు ఎవరు చెప్తారు? ఏం చేస్తారు పథకాలు వాళ్ళు చెప్పండి?
అందరు పథకాలు తీసుకుంటున్నారంట, పథకాల వల్ల చాలా లబ్ధి పొందుతున్నారు అంటున్నారు.
ఏం పథకాలు? డబ్బు ఇస్తే తీసుకొని జోలు పెట్టుకుంటారా చెప్పండి? డబ్బులు అయితే తీసుకోండి.
ఆ,
అక్కడ కొంతమంది పని కావాలా, జాబ్ కావాలా కొంతమందికి. కొంత జనాలు ఉన్నారు, లేకుండా వాళ్ళు చాలా చదువు వాళ్ళు చాలామంది ఉన్నారు, జాబ్ కావాలండి అక్కడ.
అదే వాలంటీర్ జాబులు కూడా ఇచ్చారు కదా.
ఇప్పుడు కుప్పంలో ఉన్నాను నేను, ఎయిర్పోర్ట్ రెడీ అయింది. ఆయన గెలవలేదు, మారిపోయినాడు. ఇప్పుడు ఆయన ఉంటే ఎయిర్పోర్ట్ వచ్చేది కుప్పంకి, ఇక్కడ తమిళనాడు పక్క, ఇక 30 కిలోమీటరే.
అండ్ మూడు రాజధానులు కూడా ఉన్నాయి కదా.
నీ మూడు రాజులు కాదండి, ఇక్కడ చూడు డెవలప్మెంట్ అయింది ఎవరు? నాయుడు. నెక్స్ట్ ఇక్కడ చూడు ఆంధ్రప్రదేశ్లో నాయుడే సీఎం అవుతాడు. నాయుడు ఉంటేనే బతకడు అవుతుంది, లేదంటే అమ్మి అది సూపర్, అది రెండు గల సూపర్, అది జనగల సూపర్, అది ఇద్దరు కలుస్తారు కదా.
జనసేన పవన్ కళ్యాణ్ టీడీపీ.
ఈయన ఒక్కడే సింగం సింగం వస్తారంటారు, పంది కుక్కలు వస్తుంది, ఇది సింగిల్ వస్తాంటాడు. అదంతా ఏం కాదు. ఏం చేసినా చెప్పండి? ఎంతమంది ఏం చెప్తారు చెప్పండి? ఆయన ఏం చేశాడు?
ఆరోగ్యశ్రీ
ఏం చేశాడు చెప్పు? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది, ఏం చేశాడు చెప్పండి? ఏం డెవలప్ అయింది చెప్పండి ఒకసారి.
ఆరో ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉండేది 10 లక్షలు ఉండేది 25 లక్షలు చేశారు కదా. ఆరోగ్యశ్రీ పెంచారు కదా డబ్బు.
ఆరోగ్యశ్రీ ఒకటి.
ఏం పెంచారు? అది పెంచారు. ఇప్పుడు అన్నం లేకుండా చాలామంది ఉన్నారు, అదే ఎవరు పెట్టారు, ఏం పెట్టారు చెప్పు? ఇప్పుడు
పథకాల రూపంలో ఏదో ఒక రూపంగా గవర్నమెంట్ నుంచి అయితే జనాలకి హెల్ప్ అవుతుంది కదా.
హెల్ప్ ఏమున్నదండి, కొంతమంది డెవలప్మెంట్ చేయాలి, సిటీ డెవలప్ చేయాలా, ఫ్యాక్టరీలు తీసుకోవాలా, కంపెనీలు తీసుకురావాలా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది హైటెక్ సిటీ, అలా తీసుకురావాలి, అలా చేయాలి. అలా చేస్తే కొంతమంది పని దొరుకుతుంది, జాబ్ దొరుకుతుంది. ఎందుకంటే నేను తమిళనాడే, కానీ నాకు తెలుసు ఎంత ఇది అని తెలుసు కూడా, ఎంత ఉన్నాం, ఎంత కష్టపడినాము వచ్చినప్పుడు ఎంత ఉదయం ఉందో తెలుసు మాకు. ఇప్పుడు మాకు మా ఎమ్మెల్యే నాకు బేకరీ ఓపెన్ చేసినాడు, నాది ఎస్వి బ్యాంక్ గారు, ఎస్వి బ్యాంక్ గారు ఎక్కడ కృష్ణానగర్లో గ్రీన్ బార్స్ కూడా ఎస్వి బ్యాంక్ గారు. మధ్యలో తిరుపతి బేకరీ ఉన్నది, మదనపల్లి బేకరీ మొత్తం ఇక్కడ చూడు మా బేకరీ పర్పస్ మాది. కానీ ఆయన ఏం చేయలేదు. ఒక ఆయన తెలుగు ఉండొచ్చు, కానీ ఉంటే కూడా ఏం చేసినాడు చెప్పండి? ఏం చేసినాడు చెప్పండి?
మరి
ఆంధ్రప్రదేశ్లో ఏం చేశాడు చెప్పండి? ఏం డెవలప్ చేసింది చెప్పండి? పోలవరం అది ఉన్నది, ఏం చేశాడు చెప్పండి ఒకసారి?
రైట్ అండి, thank you so much.
అన్న ఫైనల్గా
నాయుడు సీఎం అయితే ఒక స్టైల్ చూపిస్తాడు, ఒక స్టైల్ బాగుండాలి మంచి.
ఎన్ని సీట్లు వస్తాయి ఫైనల్గా టీడీపీ ప్రభుత్వానికి ఎన్ని సీట్లు?
టీడీపీలో ఆయన ఏమనుకున్నాడు, ఇది నాది తమిళనాడే, నా తమిళనాడే, కానీ నాయుడు గురించి కొంచెం విషయం తెలుసు. ఎందుకన్నా నాది కుప్పమే, last Kuppam, Kuppam district, Chittoor district కుప్పమే మాది. ఆ ఏరియాలో ఉన్నాము. ఆయన అదే మెయిన్. అక్కడికి ఈసారి ఆయనే వస్తాడు, తప్పకుండా ఆయనే వస్తాడు, ఆయనే గెలుస్తాడు.
Okay, thank you. Okay, thank you.
100% 100 ఆయనే గెలుస్తాడు, అదే వస్తుంది.
Thank you.
Okay.
TDP Chandrababu Naidu main.
Okay, thank you.